Hi hello welcome to my channel. ఈరోజు నేను క్యారెట్తోని omlette అయితే చేస్తున్నాను అనమాట. సో రెండు ఎగ్స్ అయితే నేను తీసుకున్నాను. carrot బాగా మనం తురుముకోవాలన్నమాట. తురుముకున్న తర్వాత టూ ఎగ్స్ వేసుకొని అందులో పసుపు, కారం, ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అది కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం పెనం పెట్టుకొని, నేనైతే బటర్ యూజ్ చేశాను. నేను దీనికి బటరు చీజ్ అయితే యూజ్ చేశాను అనమాట. కొద్దిగా టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది అని అనేసి. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ప్యాన్లోనే మంచి చిన్న బటర్ వేసుకొని ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని అయితే మనం పెనం మీద వేసుకొని ఈ స్పూన్తోనైతే స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవైపు ఉండిపోతుంది కదా, సో అలాగా నాలుగు వైపులా అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోని మనం దీన్ని కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత టర్న్ చేసేది. నేను టర్న్ చేసిన తర్వాత ఇది బాగా ఇలా ప్రెస్ చేస్తే కుకింగ్ అవుతుంది అనమాట. ఏదైతే ఉందో తర్వాత దాన్ని టర్న్ చేసిన తర్వాత నేను చీజ్ అయితే యాడ్ చేసేసి దాన్ని మళ్ళీ నేను రిటర్న్ చే టర్న్ చేసేసాను. సో ఆ వేడికి అది అలా కరిగిపోతుంది అనమాట. కరిగిపోయిన తర్వాత మనం ఇప్పుడు వేడి వేడిగా carrot omelette అయితే మనం టేస్ట్ చేయొచ్చు. సో ఫస్ట్ టైం చేసిన చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలకి అయితే ఇవ్వడానికి అయితే బాగుంటుంది కదా. సో ఫైనల్ వీడియో ఇది. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye bye.